జై తెలంగాణ, అందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ అనేది నిన్నటి సభలలో బయటపడింది. మాకు ఓటేయకున్నా మేము గెలవకున్నా ఏం కాదు అంటున్నాడు. అంటే మీకు ఓటేయకున్నా మీకు గెలవకున్నా ఏం కాదు, మీ ప్రభుత్వం పడిపోదు అంటే బీజేపీకి ఏమన్నట్ట మరి? ఇప్పుడు ఏవైతే 3 స్థానాలు పోటీ నడుస్తూ ఉందో 3 స్థానాలలో brs పోటీలో లేదు. ఇది ఓటర్లకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఆ వేదిక మీద brs పేరు చెప్పుకుని పబ్బం గడుపుకోవాలని ఎందుకు చూస్తున్నావు ముఖ్యమంత్రి? brs పోటీలో లేదు కదా, మీకు పోటీ ఉన్నది బీజేపీ కదా. ఆ బీజేపీ తోటి కొట్లాడు. అయినా 3 స్థానాలలో నువ్వు పెట్టింది ఒకటే అభ్యర్థిని, ఇంకా నీ ముఖం పెట్టుకుని ఏమంటున్నావు? బీఆర్ఎస్కి అభ్యర్థులు దొరకలే పోటీలో. నీకు 3 స్థానాలల్లో సిట్టింగ్ గవర్నమెంట్ మీది, నువ్వు ఒకటే అభ్యర్థిని పెట్టినావు. brs పార్టీ ఎన్నికలకు దూరంగా ఉండాలని చెప్పేసి ఒక ప్రణాళిక ప్రకారం దూరంగా ఉంది. చాలామంది పోటీ పడతామని చెప్పేసి అన్నారు. దానికి కొంత ఈ ఎలక్షన్కు దూరంగా ఉండాలని ఆలోచన చేసినప్పుడు ఆగిపోయినా అందులో ఒకరిద్దరు ఇండిపెండెంట్ కూడా ఉన్నారు. ఇప్పటికీ brs పార్టీకి అభ్యర్థులు ఉన్నారు. నీ ఇలా ప్రభుత్వాన్ని నడుపుతున్నావు నువ్వు. నీ కాంగ్రెస్ పార్టీ నా జాతీయ పార్టీ, బాగా పీకుడు పార్టీ అని చెప్పుకున్న నీ పార్టీకి 3 స్థానాలకు ఒక అభ్యర్థిని పెట్టి ఆడ కూడా brs పార్టీని తిట్టుకొని బతుకుదాం అనేటువంటి నీచమైన పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఆడ 8 మంది ప్రాణాలు గాల్లో తేలిపోతే కనీసం నీ ముఖం అక్కడికి పోయి చూడడానికి కూడా లేదు ఇప్పటిదాకా. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నీ కమిషన్ల కక్కుర్తి కోసం ఈ అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉండి అక్కడికి పోలే వరకు మళ్ళీ ఢిల్లీ బూట్లు నాకుతందుకు ఢిల్లీ పోయేందుకు తయారైనవు. దానికి సమాధానం చెప్పు. దానికి తోడు అక్కడ ఒక కమేడియన్ పెట్టినావు, ఆ తాగుబోతు మంత్రిని. ఆయన 93885 ఏదో నెంబరే చెప్తాడు. ఇక్కడ నేను ఫోన్ చేసినా రింగ్ అయింది, కట్ అయింది. ఆయన భార్యతోటి మాట్లాడిండు. ఆయన భార్యతోటి మాట్లాడితే మరి ఆ భార్య ఏంది మాట్లాడిందో అది కూడా చెప్పాను రాదు. ఇప్పుడు ఆడ మొత్తం బురద, ఇసుక, ఆడ గాలి కూడా ఆడనంత హీనమైనటువంటి పరిస్థితిలో లోపల ఘోరతి ఘోరమైన పరిస్థితి ఉందని చెప్పేసి ఒకవైపు నివేదికలు వస్తూ ఉన్నాయి, అధికార యంత్రాంగం రిలీజ్ చేస్తూ ఉన్నది. అందులో ఫోన్లు కలిసినాయి, నేను కూడా ట్రై చేసిన, ఇంకా కొంతమంది ఫోన్లు కలుగుతాయి. ఆయన తాగి ఏం మాట్లాడుతాడో కమేడియన్ లెక్క తయారైంది ఆయన. కనీసం సీరియస్నెస్ ముఖ్యమంత్రికి లేదు నీకు. నీ మంత్రి కన్నా ఒక బాధ్యత ఉన్న మంత్రిని పంపరాదాడికి. తెల్లారు లేతే ఈ ఎమ్మెల్సీ ఓట్లు అడిగే క్రమంలో 8 మంది ప్రాణాలు అక్కడ ఊగులాడబడి ఉన్నాయి. వాళ్ళు చనిపోతారా, బ్రతుకుతారా, వాళ్ళని ఎట్లా అందులోకి బయటికి లాగి వాళ్ళ ప్రాణాలతో బయటికి తీసుకురాగలుగుతామా అని కనీసం ఎప్పుడైనా నీ దరిద్రపు నోట ఆ మాట బయటికి రాలే. కానీ brs పార్టీకి అభ్యర్థులు లేరు. ఓ నీ పీకుడు పార్టీకి అభ్యర్థులు ఉన్నారు. 3 స్థానాలకు ఒక్కకాడ పోటీ పెట్టి అసలు పోటీలో నేను brs ని తిట్టుకుంటూ తిరుగుతూ ఉన్నావు. ఎందుకు దిక్కుమాల రాజకీయాలు?
ఇక్కడ సిగ్గు తెచ్చుకొని ఆ SLBC కాడికి పో, ఆడ ముక్కు భూమికి రాయి, మా కమిషన్ల కకృతి కోసం ఈ ప్రాజెక్టును మొదలుపెట్టి ప్రాణాలు తీస్తా ఉన్నాం ప్రజలై, అక్కడ వాళ్ళ పనిచేసే కార్మికులు అని చెప్పు. చేసి నీ ఏదైతే నీ తప్పును కడుక్కునే ప్రయత్నం చేయి, నీ పాపాన్ని పరిహారం చేసుకునే ప్రయత్నం చేయి ఆడిపోయి. ఇవన్నీ వదిలిపెట్టి సిగ్గు లేకుండా brs పార్టీ మీద పడి ఏడుస్తా, నువ్వు పెట్టిన పీకుడు మూడు సీట్లకు ఒక అభ్యర్థిని పెట్టి, ఆ అభ్యర్థి కూడా నీకు రెడీమేడే అభ్యర్థి నీ పార్టీ అభ్యర్థి కాదు, బయట ఒక రెడీమేడ్ ఉన్న అభ్యర్థిని తెచ్చిపెట్టుకున్నావు, నీ ముఖానికి నీ పార్టీ కార్యకర్త కాదైనే, అది కూడా సోయలేదా నీకు? సిగ్గు తక్కువ మాటలు బంద్ చేసి ఇగనన్న సిగ్గు తెచ్చుకొని ఇక సంఘటన స్థలానికి పోయే అటువంటి కార్యక్రమం తీసుకో సిగ్గుంటే. తెల్లవారితే brs పేరు తీయకుండా, kcr గారి పేరు తీయకుండా, ktr గారి పేరు తీయకుండా బ్రతికే పరిస్థితి నీకు లేదు, నువ్వు బ్రతకవు కూడా. నాకు తెలిసి తెలంగాణ ప్రజలకు ఇంత నీచమైన దరిద్రమైన ముఖ్యమంత్రి నువ్వే ఫస్ట్, నువ్వే లాస్ట్ కావాలి. ఆ పరిస్థితి అలా తెలంగాణ నెలకొన్నది కాబట్టి ఇకనైనా నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.